ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన పిల్లలు అదృష్టవంతులు. జీవితంలో వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వేద జ్యోతిష్య శాస్త్రంలో జన్మ నక్షత్రాలకు ప్రాధాన్యత ఉంది. ఇవి వ్యక్తుల జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. వ్యక్తుల లక్షణాలు, గుణగణాలు, వ్యవహార శైలిపై విలువైన సమాచారాన్ని అందిస్తాయి. జ్యోతిష్యం ప్రకారం మొత్తంగా 24 నక్షత్రాలు ఉంటాయి. కొన్ని సానుకూల ప్రభావం చూపితే మరికొన్ని వ్యతిరేక ఫలితాలను అందిస్తాయి. పిల్లల పుట్టుకకు కొన్ని నక్షత్రాలు అత్యంత పవిత్రమైనవి. ఆ సమయంలో పుట్టిన పిల్లలు చాలా తెలివైన వారుగా ఉంటారని జ్యోతిష్యం చెబుతోంది. జీవితంలో వీరు ఉన్నత స్థాయికి చేరుకోగలరని పండితులు చెబుతుంటారు. అంతటి గొప్ప నక్షత్రాలు ఏవో చూద్దాం. పుష్య నక్షత్రం. పుష్య లేదా పుష్టి నక్షత్రం రాసుల సమూహంలో 8వది. నక్షత్రాల సమూహంలో పోషణకర్తగా పిలిచే ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు అత్యంత తెలివైన వారని నమ్మకం. వారి వ్యక్తిత్వం గొప్పగా ఉంటుంది. మంచి లక్షణాలు, ప్రవృత్తితో సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. పుష్య నక్షత్రం అత్యంత పూజ్యమైనది. అందుకే పిల్లల పుట్టుకకు అత్యంత ఆశాజనకమైన నక్షత్రాల్లో ఇది ఒకటి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సరైన మార్గాన్ని అనుసరిస్తారు. సంబంధాలు, బంధాల్లో లోతుగా అన్వేషిస్తారు. పరిస్థితులకు తగ్గట్టు మార్పులను ఆహ్వానిస్తారు. తమ చుట్టూ ఉన్న వ్యక్తులను ప్రభావితం చేస్తారు. జీవితంలో అనేక రకాల కర్మలను ఆచరిస్తారు. అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం పిల్లల పుట్టుకకు అనుకూలమైనది. శక్తి, గౌరవం, బలానికి ఇది ప్రతీక. ఈ నక్షత్రంలో జన్మించిన వారు తమ పనుల్లో చాలా వేగంగా ఉంటారు. ఆలోచనలను కార్యరూపం దాల్చడంలో కీలక పాత్ర పోషిస్తారు. అశ్విని నక్షత్రం బంగారు కవచంతో జంట గుర్రాలతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే ఈ నక్షత్రంలో జన్మించిన వారు జీవితంలో ఇతరులను మచ్చిక చేసుకోవడంలో ప్రావీణ్యం ఉంటుంది. దృఢ సంకల్పం ఉన్న వ్యక్తిగా జీవితంలో ప్రతి విషయాన్ని స్థూలంగా పరిశోధించాలని చాలా కోరుకుంటారు. కొత్త అనుభవాలను ఎక్స్పీరియన్స్ చేయడంలో ముందు ఉంటారు. ఏదైనా పనిని పూర్తి చేయాలనే పట్టుదలతో ఉంటారు. సమాజంలో గుర్తింపును కోరుకుంటారు. తన చుట్టూ ఉన్న వారి క్షేమాన్ని కోరుకుంటారు. పనులు సకాలంలో పూర్తి చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారంలో విశేషంగా రాణిస్తారు. అద్భుత ఫలితాలను పొందుతారు. భరణి నక్షత్రం. భరణి నక్షత్రం న్యాయానికి ప్రతీక. ఈ నక్షత్రం యజమాని శుక్రగ్రహం.
దీని ప్రభావం భరణి నక్షత్రంపై బలంగా ఉంటుంది. ససోట్, సృష్టి వంటి స్త్రీ లక్షణాలకు భరణి నక్షత్రం సూచిక. పిల్లల పుట్టుకకు అత్యంత ఆశాజనక నక్షత్రాల్లో ఇది ఒకటి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు అదృష్టవంతులు. జీవితంలో అద్భుతమైన ప్రగతిని సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంటారు. మాటల్లో కాకుండా చేతల్లో తమ సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. మంత్రముగ్ధులను చేసే కళ్ళు, మెరిసే చిరునవ్వుతో కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. అన్ని విషయాల్లో అంకిత భావంతో పనిచేస్తారు. గొప్ప త్యాగమూర్తులుగా గుర్తింపు పొందుతారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కష్టపడి పనిచేస్తారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తుంది. సమాజ సేవలో పాలు పంచుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.